ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. చూడండి, మీ జీవితంలో మరి ఏదైనా లేట్ అవుతా ఉందా? మరి అడిగింది చాలా కొంతమంది తొందర జరుగుతాయి, కొంతమందికి ఆలస్యం అవుతాయి. ఎందుకంటే ఆలస్యం అవుతున్న కొద్దీ నువ్వు ఆనందించాలి. ఎందుకంటే దేవుడు నీ గొప్పది ఇవ్వబోతున్నాడు, గొప్ప కార్యాన్ని జీవితంలో చేయబోతున్నాడు అని చెప్పి లేట్ అయ్యే కొద్దీ నువ్వు సంతోషించాలి. కానీ కొంతమంది బాధపడతారు, కొంతమంది కోపగించుకుంటారు, విసుక్కుంటారు, పారిపోతారు. కానీ నువ్వు మాత్రం ఎలా ఉండాలంటే లేట్ అయ్యే కొద్దీ ఎక్కువగా సంతోషించు, ఎక్కువ బహుమానం నీకు ఇవ్వబోతుంది. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, దీనులకు కృప అనుగ్రహించును. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరికంటే దీనులకు కృప, అహంకారులకు కాదు, గర్విష్ఠులకు కాదు, కోపగించుకునే వాళ్ళకి కాదు, కానీ దీనులకు మాత్రమే. అహంకారులకు కాదు, గర్విష్ఠులకు కాదు, అనవసరంగా కోప్పడే వారికి కాదు, విసుక్కునే వారికి కాదు. దీన మనసు కలిగి ఆయన గడప యొద్ద ఎవరైతే కాచుకొని ఉంటారో వారిని హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. చూడండి, మరి అబ్రహాం భార్య అయిన శారా దగ్గర హాగరు ఉంటుంది. హాగరు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఓవర్ యాక్షన్ చేస్తుందని బయటికి తరిమేస్తుంది. బయటికి పోతా ఉంటే దేవుడు అంటున్నాడు, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? సైలెంట్గా శారా చేతి కింద అణిగి ఉండు, అప్పుడే నీకు ఆనందం, అప్పుడే నీకు సమాధానం. నువ్వేంటి ఓవర్ యాక్షన్ చేసి వెళ్తున్నావు? శారా ఏం చెప్తుందో అది విను, ఆమె చేతి కింద నువ్వు అణిగి ఉంటే నీ జీవితంలో కూడా గొప్ప కార్యం నేను చేయబోతున్నా అని చెప్పి దేవుడే ఆమెతో మాట్లాడి వెనుదిరిగి పంపిస్తాడు. చూడండి, అణిగి ఉండాలంట. ఎక్కడ నువ్వు ఉంటున్నావా సంఘంలో? నువ్వు నువ్వు ఉంటున్నావా నీ ఉన్న ప్రాంతంలో? నీ గురించి నీ సహనం అందరికీ తెలియబడాలి. నీ కోపం కాదు, నీ ఆవేశం కాదు, నీ ఓర్పు అందరికీ తెలియబడాలి. ఫలానా మనిషి చాలా మంచివాడు, సరే దేవుణ్ణి నమ్మిన తర్వాత చాలా మారిపోయాడు అని నీ గురించి అందరూ సాక్ష్యం చెప్పే విధంగా నీ బ్రతుకున్నప్పుడు, అణిగి ఉన్నప్పుడు తప్పకుండా దేవుని కృప నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తుంది. ఈరోజు చాలా మంది నేను గొప్ప చేయబడాలా, నేను కనబడాలా, నేను హెచ్చించబడాలనుకుంటారంటారే కానీ వారు ఎన్నటికీ హెచ్చించబడరు. ఎవరు ఎవరైతే అణిగి ఉంటారో, ఎవరైతే ఓర్పు కలిగి ఉంటారో, ఎవరైతే సహనం కలిగి ఉంటారో దేవుడే వారిని వద్దన్నా కూడా పైకి తీసుకొస్తా ఉంటాడు, దీవిస్తూ ఉంటాడు, ఘనపరుస్తూ ఉంటాడు. అందరికీ అతడు తెలియబడేలా ప్రభువే చేస్తాడు. ఎప్పుడు ఎగిరెగిరి పడితే కాదు, అందరికి కనపడాల, ముందుండాలంటే కాదు. ఎలా ఉండాలంటే తగ్గింపుతో, వినయముతో, నా ప్రభువా, నా దేవా, నాకు ఇచ్చిన కృప, నీ పాదాల నీ పాదాల దగ్గరే నేను ఉంటాను ప్రభువా అని ఒక మంచి మనసు కలిగి, ఒక తీర్మానం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు హెచ్చించబడతావు. ఆ కృప నీకు అనుగ్రహించబడి నిన్ను అందరికీ కనిపించే విధంగా ఎత్తైన స్థలంలో ఈ కృప నిన్ను కూర్చోబెడుతుంది. తగ్గించబడి ఉండండి, దేవుడే నేను లిఫ్ట్ చేయబోతున్నాడు. అలాంటి కృప ప్రభు మీ అందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, నీకు స్తోత్రములు.
మాటలు ఉంటున్న ప్రతి బిడ్డలు తండ్రి తగ్గించబడి ఉండాలి, వినయముతో ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి ప్రభు. అలాంటి వారిని హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు, అన్ని విషయములలో దీవించే దేవుడు. అటువంటి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.